Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. నిన్న ఉదయకాలమందు మాట్లాడుకున్నాం, నీ సూర్యుడికను అస్తమించడు, నీ చంద్రుడు క్షీణింపడు, యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా నుండును అని యెషయా గ్రంథము అరవయవ అధ్యాయము ఇరవయో వచనములో మనం మాట్లాడుకున్నాం. మూడు విషయాల మీద ఎందుకు వెలుగయ్యున్న దేవుని పిల్లలు ఎందుకు ఆరిపోతున్నారు? ఒకటి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించక వ్యర్థమైన వాదములలో దిగుతున్నందువల్ల, సహోదరులను ద్వేషించుట వలన, సత్క్రియలు చేయనందువల్ల వాళ్ళు వెలగలేక ఆరిపోతున్నారు అని మాట్లాడుకున్నాం. దాన్ని ఈరోజు కంటిన్యూ చేస్తున్న ఆ మూడు విషయాల్లో మనము చాలా జాగ్రత్తగా ఉండాలి అని. బైబిలులో ఉన్న యాకోబు దేవుని ఆశీర్వాదాలకు ఎప్పుడూ ప్రాకులాడేవాడు. కానీ అతని జీవితంలో ఇరవై సంవత్సరాలు సూర్యోదయము లేకుండా చీకటిలోనే తప్పించాడు. కారణం, ఆశీర్వాదాలు ఎలా పొందాలో తెలియక దురాశతో అబద్ధాలతో ప్రయత్నించాడు. చిక్కుడుగాయల కూరతో అన్నయ్య జ్యేష్ఠత్వాన్ని కొన్నాడు. అన్నయ్యని మోసం చేసి నాన్న దగ్గర అబద్ధాలు చెప్పి అన్నయ్య ఆశీర్వాదాలన్నీ పొందేశాడు. ఇంటిని దేశాన్ని వదలాల్సిన పరిస్థితి వచ్చింది. హారాను వెళ్లే మార్గములో ఇతని జీవితానికి ప్రొద్దు గురుంకింది అని ఆదికాండము ఇరవై ఎనిమిది పదకొండులో ఉంటుంది. తరువాత ప్రకృతి సంబంధమైన సూర్యుడు ఉదయించినా యాకోబు జీవితంలో మాత్రం చీకటిగానే ఉంది. ఈ లోకంలో సూర్యుడు ప్రకాశిస్తున్నాడు, కానీ యాకోబు జీవితం మాత్రం చీకటిమయముగానే ఉంది. మేనమామింటికి చేరాడు, జీతగాడిగా కుదిరాడు. శరీరాశలు పెరిగాయి. రాహేలును ప్రేమించాడు, వాళ్ళ అక్కను పెళ్లి చేసుకున్నాడు లేయాని. వివాహ విషయంలో మోసపోయాడు. మేనమామ చిన్న కూతుర్నిస్తానని పెద్ద కూతుర్నిచ్చి మోసం చేశాడు. మేనమామ పదిసార్లు జీతాన్ని మార్చినా పెద్దగా బాధపడలేదు. కారణం, యాకోబు దృష్టి అంతా రాహేలు మీదే ఉంది. పద్నాలుగు సంవత్సరాలు వెట్టి చాకిరీ చేసి మేనమామ ఇద్దరు కుమార్తెలను వివాహం చేసుకున్నాడు. సుఖపడ్డాడా? సుఖపడలేదు. ఒకప్పుడు దేవుని ఆశీర్వాదాలకు ప్రాకులాడేవాడు. ఇప్పుడు శరీరాశలను తీర్చుకుంటున్నాడు. ఇరవై ఏండు తర్వాత దేవుడు చెప్పాడని వాగ్దాన దేశానికి రావడం ప్రారంభించాడు. జబ్బు కళ్ళ పెద్ద భార్య లేయాని, ఇంటి దొంగ అయిన చిన్న భార్య రాహేలును కూడా తీసుకొని బయలుదేరాడు. ప్రయాణమంతా కూడా చీకటిలోనే సాగుతూ వచ్చింది. అడుగడుగున సమస్యలే ఎదురవుతున్నాయి.
మామ వచ్చి నువ్వు దొంగవరా అని అపనిందలు వేశాడు. అన్నయ్య నాలుగు వందల మందితో వస్తున్నాడని విని యాకోబు భయపడిపోయాడు. చీకటిలో ఉన్నవాడికి గొయ్యేదో నుయ్యేదో తెలియదు, చెల్లెవరో తల్లెవరో తెలియదు. కృతజ్ఞత లేని వాని హృదయము అంధకారమయమవుతుంది. ముందుకు వెళ్ళలేక వెనకకు వెళ్ళలేక ఒక తీర్మానానికి వచ్చి తనతో ఉన్న వారందరినీ పంపివేశాడు. ఆ రాత్రి యాకోబు ఒంటరిగా మిగిలిపోయాడు. ఒంటరిగా పోరాటానికి దిగిన యాకోబును ఆ రాత్రి దేవుడు కలిశాడు. వారిద్దరూ ఆ రాత్రంతా పెనుగులాడారు. దేవుడు యాకోబుతో నన్ను వదులు అంటాడు, నన్ను ఆశీర్వదిస్తేనే గాని నిన్ను వదులుతానంటాడు. యాకోబుకి దేవునితో పోరాడిన తరువాత ఆశీర్వాదాలు జ్ఞాపకం వచ్చి ఆశీర్వాదాలు కోరుకుంటున్నాడు. దేవునితో పోరాడకపోతే, ప్రార్థనా జీవితం లేకపోతే, ఆ లైన్లో లేకపోతే మరొక వివాహాన్ని కోరుకునేవాడేమో. యాకోబు జీవితానికి సూర్యోదయం కాబోతున్నట్లు దేవుడు చెప్పి నన్ను వదులు అంటాడు. యాకోబు అంటాడు, నేను నిన్ను వదలను, నన్ను ఆస్వాదించు అంటాడు. ఈ చీకటి తొలగించు, ఈ మోస బ్రతుకు మార్చు అంటూ పోరాడుచున్నాడు. అప్పుడు దేవుడు నీ పేరేంటి అని అడిగాడు. యాకోబు అని చెప్పాడు. దేవునికి యాకోబు పేరు తెలియక కాదు, చీకటిలో పడి ఇరవై సంవత్సరాలైంది కదా, ఏ పేరు చెప్తాడో విందామనుకున్నాడు. యాకోబు మాత్రం నిజమైన పేరే చెప్పాడు. యాకోబు అంటే మోసగాడు అని అర్థము. నా పేరు యాకోబు అని చెప్పిన వెంటనే దేవుడికి మీదట నీ పేరు ఇశ్రాయేలే గాని యాకోబు అనబడదని చెప్పాడు. దేవునితో పోరాడి గెలిచిన ఇశ్రాయేలు ఆ స్థలమునకు పెనుయేలు అని పేరు పెట్టాడు. అంటే అర్థమే, ఆ పెను ఆ యాకోబు పెనుయేలు నుండి సాగిపోతున్నప్పుడు సూర్యోదయమాయెను. అక్కడేమో ఇరవై ఏళ్ల క్రితం చీకటి ఆయను, ఇరవై ఏళ్ళాగాక తన జీవితంలో సూర్యోదయమాయెను. అంటే అప్పుడే సూర్యుడు వచ్చాడు. ఆ లోకములో ప్రకృతి సంబంధంగా సూర్యుడు వచ్చాడు, ఈయన జీవితంలో కూడా సూర్యుడు వచ్చాడు. ఇరవై సంవత్సరాలు అయ్యాక ఆ సూర్యుడు వచ్చాడు. ఉదయించిన సూర్యుడు ఇక నీ జీవితంలో అస్తమించడు. ఈ ఉదయకాలమందు మీ జీవితంలో యేసయ్య వచ్చాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక నీ జీవితం అస్తమించడు. సూర్యోదయముగానే మీ జీవితాలు ఉంటాయి, వెలుగుతూనే ఉంటాయి. ఇక మీ జీవితాలు ప్రకాశిస్తూనే ఉంటాయి. ఒకప్పుడు కొంత ఆరోగ్యం, కొంత అనారోగ్యం లేదు లేదు, ఇక ఎప్పుడు ఆరోగ్యంగానే ఉంటారు, ఎప్పుడు కూడా సంతోషంగానే ఉంటారు, ఎప్పుడు కూడా మీరు ఐశ్వర్యవంతులుగానే ఉంటారు. ఎందుకంటే మీ జీవితంలో సూర్యుడు అస్తమించాడు కనుక. ఇక సూర్యోదయము అనేది ఇంకా మీ జీవితంలో ఆ సూర్య అస్తమయం అనేది సూర్య అస్తమయం అనేది ఇంకా లేదు మీ జీవితంలో. సూర్యుడు మీ జీవితంలో ఇంకా అస్తమించడు. ఎప్పుడు సూర్యోదయంగానే మీ జీవితాలు, మీ కుటుంబాలు, మీ బిడలు మీరు ప్రకాశిస్తూనే ఉంటారు. కనుక అలాగుందాం, ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, నిన్న ఈరోజు మీ జీవితంలో సూర్యుడు అని మాట్లాడుతూ ఇంకను అస్తమించడు అని మాట్లాడారు. సూర్యుడు ఎప్పుడూ కూడా మీ జీవితంలో ప్రకాశిస్తూనే ఉంటాడు. ఎప్పుడు ఆరోగ్యవంతులుగానే ఉంటారు, ఎప్పుడు సంతోషవంతులుగానే ఉంటారు, ఎప్పుడు ఐశ్వర్యవంతులుగానే ఉంటారు అని మీరు మాట్లాడారు. అదన్నీ ఎప్పుడు అంటే, ఒకటి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి, సహోదరుల్ని ఆ ద్వేషించకూడదు, ప్రేమించాలి, మంచి కార్యాలు చేస్తూ ఉండాలి. ఆ అలాంటప్పుడు మీ సూర్యుడు మీ జీవితంలో అస్తమించడు అని మాట్లాడారు. ఈ మాటలన్నీ కూడా ఈ మార్నింగ్ విన్న వారికి దీవెనకరంగా, అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంచండి. మీ బిడ్డలు వినుట మాత్రమే కాదు, ఈ ఉదయకాలం ముందు విన్న ప్రతి ఒక్కరూ కూడా వారు పొందుకున్న మేలు మెసేజ్ రూపంలో, అలాగే వారు విన్న వర్తమానాన్ని ఇతరులకు షేర్ చేస్తున్నారు, దేవుని పని చేస్తున్నారు. ప్రభువా, అయ్యా, వారికి మీ ప్రత్యేకమైన దీవెన ఆశీర్వాదాలు దయచేసి రేపటి పునరుద్ధానపు ఆరాధనకు అందరినీ సిద్ధపరచండి. ఆదివారపు ఆరాధనలో ప్రభువా అందరూ కుటుంబ సమేతంగా రావడమే కాదు, అనేకుల్ని నడిపించేవారుగా, అనేకుల్ని నడిపించేవారు ఉంచండి. వారి కుటుంబంలో ఉన్న కష్టాలు, నష్టాలు, వేదనలు, బాధలు, చెప్పుకునే సమస్యలు, చెప్పుకోలేని సమస్యలు అనేకమైన ఉన్నాయి. వాటన్నిటి నుండి కూడా ఈ దినము విడుదల దయచేసి మీ సాక్షులుగా నిలబెట్టుకోమని, ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు, బాప్టిజం పొందిన రోజు చేసుకుంటున్న బిడ్డలందరినీ దీవించి ఆస్వాదించి ఆయుష్ ఆరోగ్యాలతో నింపి మేలు చేయండి. యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. God bless you. మీ అందరికీ ఉదయకాలం మందు.